హాయ్ అండి, మీకు మంచి స్ట్రాంగ్ ఫిల్టర్ కాఫీ కావాలా? అయితే ఈ వీడియో చూడండి. చూడండి, ఇదైతే నేను మామూలు coffee పొడి అండి. ఇది మామూలుగా టీ పొడి అలాంటివి కాకుండా సూపర్ మార్కెట్లో కాకుండా మామూలుగా దొరుకుతుందండి చిన్న చిన్న అంగల్లో. ఈ coffee పొడిని తీసుకున్నాను. రెండు స్పూన్ల coffee పొడిని తీసుకుంటున్నాను నేను, ఎందుకంటే 2 గ్లాసుల coffee చేసుకుంటున్నాము అందుకోసం అనేసి 2 టేబుల్ స్పూన్ల coffee పొడి తీసుకొని దాంట్లో ఒక చిన్న టీ గ్లాస్ అంతా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఈ coffee పొడి అంతా కలిసేటట్టు వాటర్లో కలుపుకోవాలి. కలుపుకొని ఒకసారి బాగా అంతా కలుపుకున్న తర్వాత స్టవ్ పైన పెట్టేసుకోవాలండి. చాలా బాగుంటుందండి ఇది coffee, ఫిల్టర్ కాఫీ, మంచి కాఫీ ఎంజాయ్ చేస్తారండి మీరు. ఇదిగోండి, ఇప్పుడు ఈ coffee పొడి ఉడుకు పడుతుంది కదా, ఇలా బాగా ఉడకనివ్వాలి. అంటే మనం టీ గ్లాస్ అంతా వాటర్ వేసినాం కదా, అవి సగం కావాలి. అంటే ఒక నిమిషం 2 నిమిషాలు ఉడికితే బాగా coffee పొడి ఉడికి డికాషన్ తయారైపోతుందండి. ఈ డికాషన్ పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక స్టవ్ పైన గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో మనకు 2 కప్పుల పాలు పోసుకోవాలి. పోసుకొని దాంట్లో ఒక 2-3 టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకోవాలి. మీకు షుగర్ కొంచెం ఎక్కువ కావాలంటే ఒక 3 టేబుల్ స్పూన్లు ఇంకొద్దిగా వేసుకోవచ్చు. ఇప్పుడు పాలు కూడా బాగా ఉడికినాయి కదా. ఇప్పుడు ముందుగా మనం డికాషన్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ డికాషన్ని గ్లాస్లో వడగట్టేసుకోవాలి. చూడండి, కొద్దిగానే అయింది, ఒక చిన్న టీ గ్లాస్ కంటే సగం అయింది. ఇప్పుడు ఈ డికాషన్ను కప్పుల్లో పోసుకోవాలండి. చూడండి, దాంట్లో కొద్దిగా దాంట్లో కొద్దిగా కప్పుల్లో పోసుకొని ఇంకా ఇప్పుడు పాలు పోసేసుకోవాలి. మనకు ఈ డికాషన్ను చేసి పెట్టుకొని కూడా 2-3 రోజులు వాడుకోవచ్చండి, ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని, ఎప్పుడు చేసుకోకుండా, లేదంటే అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. మంచి ఫిల్టర్ కాఫీ అండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మంచి టీని ఎంజాయ్ చేస్తారు, మంచి కాఫీని ఎంజాయ్ చేస్తారండి. ఇంకా అసలు టీనే తాగరండి, అంత బాగుంటుంది. ఈ వీడియో చూసినందుకు thank you, thank you for watching.